హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనకి గోల్డ్ కొనాలని ఆశ, ఇష్టం, సంకల్పం, మన చేతిలో డబ్బులు లేకపోయినా మనం కనుక ఇలా ప్లాన్ చేసుకున్నాము అంటే గోల్డ్ని కంటిన్యూస్గా కొంటూనే ఉండొచ్చు. మనం ఒక 10 గ్రాములు కొందాము అనుకునే వాళ్ళు 100 గ్రాముల దాకా కూడా ఆపరనమాట. The best best gold buying tips అయితే ఇవాళ మీతో షేర్ చేస్తాను. అందులో మా చేతిలో డబ్బులు లేదు, మేము బంగారం ఎలా కొనాలా, మీరేమన్నా ఇస్తారని అయితే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకోసము అంటే మనకి సంకల్పం ఉండాలి, నేను బంగారం కొనుక్కోవాలా, నా దగ్గర అయితే చిన్నపాటి సంపాదనే ఉంది, నెలకు ఒక 1000, 2000, 3000 మిగిలిపెట్టగలుగుతున్నాను. సో ఈ 2000, 3000, 1000 రూపాయలతో నేనేం బంగారం కొనగలను అనుకునే వాళ్ళు కొన్ని రకాల టిప్స్ అయితే మీతో చెప్తాను. అందులో మీకు ఏది బెస్ట్ ఆప్షన్గా అనిపిస్తుందో దాన్నైతే ఫాలో అయిపోయేసి బంగారం కొనడము అనే మన కళనైతే ఫుల్ఫిల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెంబర్ 1, నేను రోజుకు ఒక 50 రూపాయలు మాత్రమే దాచిపెట్టగలను బంగారం కొనడం కోసం, లేదా ఒక 100 రూపాయలు మాత్రమే దాచిపెట్టగలను, ఓ 200 మాత్రమే పెట్టుకోగలుగుతాను, నేను ఎలా బంగారం కొనాలా అనేది మీ యొక్క క్వశ్చన్ కనుకైతే నెంబర్ 1, మన ఇంట్లో నుంచే, మన మొబైల్ నుంచే మనమైతే 24 క్యారెట్స్ గోల్డ్ అయితే కొనేసుకోవచ్చు. అందులో 2-3 ఆప్షన్స్ చెప్తాను, మీరు ఏది బెస్ట్గా అనిపిస్తే దాన్ని అయితే ఫాలో అయిపోండి. నెంబర్ 1 వచ్చి, మన దగ్గర 10 రూపాయలు ఉంది, నేను 24 క్యారెట్స్ గోల్డే కొనాలనుకుంటే మన చేతిలో ఉన్నటువంటి ఫోన్పే ద్వారానో గూగుల్ పే ద్వారానో మనకైతే యాప్స్ ఉన్నాయన్నమాట. సో వాటిలో నుంచి వెళ్ళి 10 రూపాయలు 10 రూపాయలు లెక్కన గోల్డ్ కొనొచ్చు. జార్ యాప్ అని ఉంది, దాంట్లో కూడా గోల్డ్ కొనొచ్చంట. నేను తమిళనాడులో ఉండేటువంటి డిజీ గోల్డ్, తంగమైల్ డిజీ గోల్డ్లో నుంచి నేనైతే గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తున్నాను. మనకు ఒక 100 రూపాయలు ఉంది అంటే మనం కొనేటువంటి ఆ 100 రూపాయల గోల్డ్కి వాళ్ళు 5 రూపాయలు గోల్డ్ యాడ్ చేసి మనకి 105 రూపాయలుగా యాడ్ చేస్తారు. ఇలా మనం కొనేటువంటి గోల్డ్ని 11 మంత్స్ తర్వాత మనము గోల్డ్ కాయిన్ రూపంలో మనకైతే త్రో డైరెక్ట్గా వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. త్రో వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కాల్ చేసి మనకు నచ్చినటువంటి ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని, కాకపోతే మనం కొనేటువంటి ఐటమ్కి ఇన్ కేస్ కాయిన్ కొంటున్నాము అనుకోండి, డైయింగ్ ఛార్జెస్ 1 గ్రాము 2 గ్రామ్స్ లోపల అయితే అరౌండ్ 3 to 4% వేస్తున్నారంట. GST as యూజువల్గా వేస్తారు. 2 గ్రామ్స్ పైన కనుక కొన్నాము అంటే డైయింగ్ ఛార్జెస్ 2% వేస్తున్నారు, GST 3%. మనకైతే ఎక్కడ ఇండియాలో ఉన్నా కూడా ఇంటికే డోర్ డెలివరీ ఇస్తూ ఉన్నారు. సో ఈ యొక్క డిజీ గోల్డ్ మనం గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలా, తక్కువ తక్కువ పెట్టుబడితోనే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలా, నా దగ్గర డబ్బులు లేదు అనేవాళ్ళు ఇలా ప్రయత్నించి అయితే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడెక్కడో షాప్ ఉంది, నేను వెళ్ళి కొనలేను కదా, నేను డైరెక్ట్గా చూడండి నేను నమ్మలేను కదా అని మీకు డౌట్ ఉంది అనుకోండి, మన దగ్గరలో ఉండేటువంటి గోల్డ్ షాప్స్లో మంత్లీ స్కీమ్స్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అందులో రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయి. ఒకటి ఫ్లెక్సీ గోల్డ్ అయితే ప్రతి నెల మనకి 1 నుంచి 30 రోజుల్లో అంటే 1 to 30 డేస్లో ఏ రోజు గోల్డ్ ప్రైస్ తగ్గుతుందో నేను మనకి పోస్టులు పెడతా ఉన్నాను. ఒకసారి చూసుకొని డైలీ గోల్డ్ ప్రైజెస్ అయితే అప్డేట్ చేస్తూ ఉన్నాను. ఒకసారి చెక్ చేసుకొని గోల్డ్ ప్రైస్ తక్కువగా ఉండే రోజు మనం వెళ్ళి స్కీమ్ కట్టుకోవచ్చు అనమాట. 1000 రూపీస్ నుంచి 25,000 రూపీస్ దాకా ఈ యొక్క గోల్డ్ స్కీమ్స్ అయితే మనకి రన్ అవుతున్నాయి. మన దగ్గరలో ఉండేటువంటి నమ్మకమైనటువంటి ఫేమస్ అయిన గోల్డ్ షోరూమ్. ఇంకొకటి, మనం కట్టేటువంటి డబ్బుకి మనకి మంచి జ్యువెలరీ ఆర్నమెంట్స్ అంటే మనకి నచ్చేటువంటి జ్యువెలరీ ఆడ ఉందా లేదని సెలెక్ట్ చేసుకోండి. ఇన్ కేస్ మనకి మంచి అంటే మనకి నచ్చిన జ్యువెలరీ కావాలా, మంచి కమ్మల సెట్టు, మంచి లాకెట్టో కావాలంటే ఈ మోడల్ తీసుకెళ్ళి వాళ్ళకి చూపెట్టండి. నేను ఈ యొక్క జ్యువెలరీ కోసం అమౌంట్ కడుతున్నాను, నాకు ఈ జ్యువెలరీ మీరు అరేంజ్ చేయగలుగుతారా నా యొక్క స్కీమ్ అయిపోయినాకంటే వాళ్ళు చేస్తాము అంటే నిరభ్యంతరంగా అక్కడే స్కీమ్ కట్టి ఆడే కంటిన్యూ చేసుకొని ఒక్క రూపాయి విఏ లేకుండా, ఒక్క రూపాయి తరుగు లేకుండా గోల్డ్ ప్రైజు ఎక్కువ తక్కువ అయిన రోజు మనం కట్టి అమౌంట్ని మనమైతే గోల్డ్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా కాదు నేను గోల్డ్ కొనుక్కోవాలా, తక్కువ తక్కువ నుంచి గోల్డ్ కొనుక్కోవాలంటే మినిమము 100 మిల్లీగ్రామ్స్ నుంచి మనం గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. గోల్డ్ ప్రైస్ 7,000 ఉందనుకోండి, 100 మిల్లీగ్రామ్స్ 700కు వస్తుంది. సో మన దగ్గర ఒక 700 మిగిలింది, 100 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ తీసుకొచ్చి పెట్టుకోండి. 100 100 తీసుకొచ్చి పెట్టుకున్నా కూడా ఒక 10 100 అట్ట అయిందనుకోండి, ఒక కాయిన్ అవుతుందన్నమాట. ఆ విధంగా తీసుకొచ్చి చేర్చి పెట్టుకొని మనం ఒక బంగారు ఆభరణంగా కొనుక్కోవాలా, విఏ కట్టాలి, జిఎస్టీ కట్టాలంటే తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ స్కీమ్లో మన గోల్డ్ కాయిన్స్ అంతా డిపాజిట్ చేసి మనం ఒక రూపాయి తరుగు కూలీ లేకుండా 11 మంత్స్ తర్వాత గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇవి కాదు ఇంకేదన్నా మనం గోల్డ్ కొనేటువంటి మెథడ్స్ ఏమన్నా ఉందా, నా దగ్గర డబ్బులు అయితే లేదు అన్నారనుకోండి, మన ఇంట్లో మనం వాడకుండా ఉండేటువంటి నగలు కొన్ని ఉంటాయి. అది సెంటిమెంట్ జ్యువెలరీ కావచ్చు, లేదా చిన్నప్పుడు పిల్లలు కొనేటువంటి జ్యువెలరీ వాళ్ళకి పట్టకపోవచ్చు, చిన్నపాటి ఉంగరాలు కావచ్చు, చిన్నపాటి కమ్మలు కావచ్చు, స్టడ్స్, పోగులు ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. కొంతమందికి మొలతాడు ఉంటుంది, ఇట్లాంటివి సిగ్గుబిళ్ళ ఇట్లాంటివి బంగారంలో ఉంటాయి అన్నమాట. వాటిని సెంటిమెంట్గా మనం మార్చలేం. ఇంకొకటి వాటిని ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేసి, అంటే ఇన్ కేస్ బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టాము తక్కువ ఇంట్రెస్ట్కి, దాని మీద వచ్చేటువంటి అమౌంట్ తీసుకెళ్ళి కొత్త ఆర్నమెంట్స్, మనం కొనేటువంటి ఆర్నమెంట్స్ ప్యూరిటీ మంచిగా ఉండాలా. నెక్స్ట్ కుదిరితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకున్నారనుకోండి, 24 క్యారెట్స్లో ఉండేటువంటి బిస్కెట్, కాయిన్స్, కడ్డీలు కొనిపెట్టేసుకోండి. నెక్స్ట్ మనకు వచ్చేటువంటి 1000, 2000, 3000 అమౌంట్ నెల నెల ఎర్న్ చేస్తాము అన్నాను కదా, దీన్ని తీసుకెళ్ళి మనం ప్లెడ్జ్ పెట్టినటువంటి గోల్డ్కు కట్టుకుంటే గోల్డ్ ఇడిపించుకోవడం అనమాట. లేదు గోల్డ్కి వడ్డీ నష్టం కదా అని అయితే మీరు అడగచ్చు. మనకి గోల్డ్ ప్రైస్ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది, అప్ అండ్ డౌన్స్ ఉంది. సో ఈ సంవత్సరం ఉండేటువంటి గోల్డ్ ప్రైస్ నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పుడు ఒక గ్రామ్ మీద ఎంత లేదన్నా 100 నుంచి 500 దాకా మారుతూ ఉంది. సో మనము గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి తెచ్చుకునేటువంటి అమౌంట్తో గోల్డ్ కొంటే 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మనకు ఖచ్చితంగా గోల్డ్ ప్రైస్లో పెరిగేటువంటి ఆ యొక్క పెరుగుదల వలన పెద్ద వేరియేషన్ అయితే ఉండదు. మనము 1 ఇయర్ తర్వాత కొన్నాము అని అయితే అనుకోవచ్చు అనమాట. మన దగ్గర అయితే బంగారం ఉంటుంది నిక్షేపంగా. అది 24 క్యారెట్స్ గోల్డ్ అనుకోండి, ఇంకా కాస్ట్ బాగా పెరుగుతుంది కాబట్టి మనకైతే నష్టం రాదు. ఎవరైతే future purpose, long term investment purpose నేను బంగారాన్ని దండిగా కొని పెట్టుకోవాలనుకుంటున్నారు, లేదా బంగారు ఆభరణాలు చేయించుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి టిప్స్లో అంటే తక్కువ తక్కువ అమౌంట్తో కూడా గోల్డ్ కొనొచ్చు. అసలు చేతిలో డబ్బులు లేకపోయినా మన దగ్గర ఉండేటువంటి పాత బంగారాన్ని, వాడకుండా ఉండేటువంటి బంగారాన్ని పెట్టుబడిగా పెట్టయితే కొనుక్కోవచ్చు. ఇంకొకటి, నా దగ్గర అప్పట్లో కొనేటువంటి బంగారానికి ప్యూరిటీ తక్కువ అంటున్నారు. నెక్స్ట్ కొన్ని రకాల ఐటమ్స్ వాళ్ళు రిటర్న్ తీసుకునేటప్పుడు బాగా తరువు తోసేస్తున్నారు అనేసినని మీతో కొంతమంది నాకైతే డౌట్ అడిగారనమాట. మన దగ్గర ప్యూరిటీ తక్కువ ఉన్నాయి, మీది ప్యూరిటీ తక్కువ కాబట్టి నేను తక్కువ అమౌంట్ ఇస్తాను అని అంటే మాత్రం దయచేసి అమ్మబాకండి. ఆ ప్యూరిటీ తక్కువ ఉంది ఇట్లా అన్నటువంటి జ్యువెలరీని వీలైతే ప్లెడ్జ్ పెట్టుకొని వచ్చినటువంటి అమౌంట్తో 24 క్యారెట్స్ 916 ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ కొనుక్కుంటారండి. మన ప్లెడ్జ్ పెట్టినప్పుడు గోల్డ్ ఊహ అంటే వాళ్ళు మనం 10 గ్రాములు పెట్టామనుకోండి, 1 గ్రామ్ తోసేసి రిమైనింగ్ దానికి మనకు ప్లెడ్జ్డ్ అమౌంట్ ఇస్తారు. మనం తీసుకెళ్ళి అమ్మాము అంటే వాడు అరౌండ్ 70%, 69% వేసుకుంటున్నాడు. మనం ఆల్మోస్ట్ ఆల్ 39 to 40% loss అవుతాం అనమాట. సో మన బంగారు బాగుంది, చూసేదానికి బాగుంది, మనం వాడుకోవచ్చు. లేదు ఇట్లాంటి టైంలో మనం గోల్డ్ కొనుక్కోవాలి, చేర్చుకోవాలన్నప్పుడు మన పాత ప్యూరిటీ తక్కువ ఉంది అనేటువంటి గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టి అమౌంట్ తెచ్చుకొని మన అవసరం గడుపుకోవచ్చు, మళ్ళీ ఏదో బంగారం కొనుక్కోవచ్చు. నెక్స్ట్ మనము మార్చకుండా అలా తాకట్టు పెట్టడం వల్ల మనకైతే బంగారు లాసెస్ అయితే రాదండి. మనం ఎప్పుడైతే మార్చి మార్చి కొంటా ఉంటామో వాడు 60%, 70% ఇట్లా అమౌంట్ ఇవ్వడం వల్ల ఆల్మోస్ట్ ఆల్ 30% లాస్ అయిపోతాము. లాస్ అయిన దాన్ని అయితే ఎవరు ఇవ్వరు కదా మనకి. సో అందుకోసమని బాగుంది, ఎప్పుడైతే గోల్డ్ షాప్లో వెళ్ళినప్పుడు మీది ప్యూరిటీ తక్కువ, మేము తక్కువ తీసుకుంటాము అంటే మాత్రం వెంటనే వెనక్కి తెచ్చేసుకోండి. కుదిరితే దాన్ని ఇలా ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త బంగారము ప్యూరిటీ ఉండేటువంటి గోల్డ్ కొనుక్కోవడానికి ఇన్వెస్ట్మెంట్కి మనకు ఒక ప్రాపర్ వేగా భావించి వాటిని అయితే తాకట్టు పెట్టుకొని చూడి దాని ద్వారా వచ్చినటువంటి అమౌంట్తో గోల్డ్ కొనడానికి అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం గోల్డ్ కొనటం మొదలు పెట్టాము అంటే నేను చెప్పినట్టు మన దగ్గర ఒక 10 గ్రాములు ఉంది అనుకోండి, మనం ప్లెడ్జ్ పెట్టి తెచ్చుకున్నాము అంటే 6 to 7 grams కొత్త బంగారం అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఆ ప్లెడ్జ్ పెట్టినటువంటి గోల్డ్కి ఒక ప్రాసెస్ ప్రకారం అంటే మనం ఒక 2-3 వేలు నెల నెల కడతాము అంటే అసలు వడ్డీ రెండు కౌంట్ చేసుకొని కట్టుకుంటా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే బ్యాంకులో మనం కట్టినటువంటి అమౌంట్కి వడ్డీ పడదనమాట. సో మనం నెలకు ఒక 3,000 4,000 అటు కట్టుకుంటూ వచ్చామనుకోండి, 1 year 1.5 year లోపల మనం పెట్టినటువంటి గోల్డ్ మనం రిలీజ్ చేసుకుంటాం. మళ్ళీ తిరిగి రీస్టార్ట్ అంటే తిరిగి తాకట్టు పెట్టండి, ఇంకా కొంచెం ఇంకొక పెద్ద నగను తీసుకొచ్చుకోండి. ఇలా మనకి పనికిరాదు, ప్యూరిటీ లేదు, తక్కువకు తీసుకుంటాం అన్నటువంటి బంగారం ద్వారానే మనమైతే బోల్డ్ బోల్డ్ అంత బంగారాన్ని, కొత్త బంగారాన్ని చేర్చుకొని కొనొచ్చు. కాకపోతే ఇక్కడ మనము తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి దానికి తిరిగి కట్టకుండా వదిలేసామనుకోండి, అసలు కొసరు రెండు పోతాయన్నమాట. మనకి ప్రాపర్ ఇన్కమ్ ఉంది, మనం సంపాదించగలుగుతాం, తిరిగి దాన్ని ఇడిపించుకోగలుగుతాము, ఆ క్యాపబిలిటీ నాకుంది, నేను చేసేటువంటి పని కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ నేను ఎత్తుక్కుంటాను, ఒక బిజినెస్ నేను స్టార్ట్ చేసుకుంటాను, బిజినెస్కి పెట్టుబడిగా పెట్టుకుంటానంటేనే మాత్రమే గోల్డ్ తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టండి. లేదంటే మాత్రము ఆడ ప్లెడ్జ్ పెట్టేసి ఈడ కొత్తది కొనేసి ఆడ పోద్ది, ఈడ కొత్త బంగారము అంత వాల్యూ ఉండదు. కాబట్టి దయచేసి మాకు ఇన్కమ్ సోర్స్ ఉంది, నేను ఇడిపించుకుంటాను, ఇడిపించుకోగలనంటేనే మాత్రమే ఈ యొక్క లాస్ట్ టిప్ అదేనండి, ప్లెడ్జ్ పెట్టడం అనేదాన్ని ఫాలో అవ్వండి. లేదు నాకు వచ్చిన దాంతో నేను అర గ్రాము, కాలు గ్రాము లేదా 100 రూపాయలకో 10 రూపాయలకో కొనుక్కుంటాను, అది ఎప్పుడైనా అవసరమైతే రీసేల్ చేసుకుంటే, లేదంటే ఆర్నమెంట్గా మార్చుకుంటాను అంటే మనము ఈ విధంగా ప్లెడ్జ్ పెట్టి వడ్డీలు కట్టే బాధ లేకుండా ఎంత కుదిరితే అంత కొన్ని కొన్ని కొంచెం కొంచెంగా పెట్టుకొని బంగారాన్ని అయితే పోగేసుకోవచ్చు. సో మనకి ఏది వెసులుబాటు ఉంది దాన్ని మాత్రమే ఫాలో అవ్వండి. సో మన యొక్క స్తోమత ఏంది, మన యొక్క లైఫ్ స్టైల్ ఏంది, సో దానికి తగ్గట్టు. కాకపోతే ఒకటి 20-25 ఇయర్ నుంచన్నా నేను ఒక ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలా, నేను అంతో ఇంతో సంపాదించాలా, దానికి పెట్టుబడిగా కావాలంటే మాత్రం ఒక స్టెప్ ముందుకేసి ఏదో ఒక ఎర్నింగ్ కనీసం నెలకు పక్కన పెట్టండి, రోజు కనీసం ఒక 50 రూపాయల నుంచి 100 రూపాయలనే నేను సంపాదించుకోవాలా అని ఆలోచించేటువంటి మన హౌస్ వైఫ్స్ అయినా, మిడిల్ క్లాస్ లేడీస్ అయినా, ఈవెన్ స్టూడెంట్స్ అయినా కూడా నెంబర్ ఆఫ్ సేవింగ్ ఐడియాస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒక లుక్ వేసేసిండి. ఎవరికి ఏది కుదిరితే మన సరౌండింగ్లో ఏది మంచిగా క్లిక్ అవ్వగలుగుతామంటే దాన్ని అయితే స్టార్ట్ చేయండి. జీరో ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ కానీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేసేయండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.